ఏమైంది? ఏమాయనే? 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 ఏమైంది? ఏమైంది?
మీ ఉద్యోగ రీత్యా మీరు పనిచేయవలసి ఉంటుంది. ఇక దయచేసి నేనేమంటున్నా అంటే, స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పిండు, రేషన్ కార్డు ఈరోజు అయితే జైనథ్ మండలంలో బోరజ్ గ్రామం దగ్గర జైనథ్ మండలం సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు సోదరులు, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, రామ్ రామ్ తెలియజేస్తున్నాను. ఈరోజు మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆయన చెప్పిన మాటల్నే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయనే స్వయంగా ఈరోజు ఏదైతే రేషన్ కార్డు ప్రామాణికం కాదు, రేషన్ కార్డు కేవలం కుటుంబం యొక్క నిర్ధారణ కొరకే అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పిండు. మేము అదే అడుగుతున్నాం, ఇలా కుటుంబంలో భార్య తీసుకున్నా, భర్త తీసుకున్నా, కొడుకు తీసుకున్నా, కోడలు తీసుకున్నా, ఆ కుటుంబంలో ఆయన క్లియర్గా చెప్పిండు, ఆ కుటుంబంలో భూమి ఉండి, ధరణి పాస్బుక్ ఉండి, ఆ ధరణి పాస్బుక్ ద్వారా బ్యాంకులో అప్పు తీసుకుంటే అందరికీ చేస్తామని చెప్పిన మాట అది స్వయంగా ముఖ్యమంత్రి గారు అయితే మూడో విడత చేసినప్పుడు తర్వాత సంక్రాంతి తర్వాత అయితే అప్పుడు ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు ఏదైతే date, cut off date December 15 చెప్పిండు, ఆ డేట్ లోపల చేస్తా అని చెప్పిండు. మేము ఏమడుగుతున్నాం ఇవాళ? అది కావాలని చెప్పి అడుగుతున్నాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సోదరులు కూడా అర్థం చేసుకోవాలా. మేము కూడా, మేము రైతుల కొరకే మా కేసీఆర్ గారి నాయకత్వంలో, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు రైతుల కొరకు మా మీద ఎన్ని కేసులు పెట్టినా, మా మీద మమ్మల్ని కేసులు పెట్టి భయపెడతామని చెప్పి భయభ్రాంతులకు ప్రభుత్వం ప్రెషర్ తోటి పోలీసులు కేసులు పెట్టినా మేము భయపడడానికి సిద్ధంగా లేమని చెప్పి నేను అనేక సార్లు చెప్పినా. దయచేసి అందుకొరకే ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇలా రుణమాఫీ అందరికీ చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఈ రోజే కాదు, అందరి రైతులకు వచ్చేంత వరకు.
చెప్తున్నాం. అట్లనే నేను ఒక ఎగ్జాంపుల్ నీకు ఒక మాట, నీకు ఒక విషయం చెప్తున్నా. అందుకొరకే ఇలా నేను కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను. ఇంకా మా రైతులకు తెలవాలా, ఏదైతే మేము ఇప్పటిదాకా మూడు ఇన్స్టాల్మెంట్ చేసినామని చెప్తున్నాడో, ఒకసారి బ్యాంకులకు వెళ్ళండి మీరందరూ. ఈ రోజు కనీసం మొత్తం బ్యాంకులు లోన్ ఇచ్చింది మన ఆదిలాబాద్ నియోజకవర్గంలో బ్యాంక్ ఆఫ్ బరోడా మరి 20 ఎకరాలకు మరి ఎలా ఏదైతే 53,000 అమౌంట్ ఇంకా ఇప్పటికీ మిగిలింది. ఈ రకంగా మొత్తం బ్యాంకుల వారీగా లెక్కలు తీసుకుంటే 53,256 మంది రైతులకు లోను మాఫీ చేస్తే దాంట్లో 36,523 మంది రైతుల ఖాతాల్లోనే పడ్డాయి. మొత్తం బ్యాంకులు ఇచ్చింది తాలూకా.